ఒక గీతాన్ని మనం ఇప్పుడు పాడుకుంటూ దాని యొక్క సాహితీ విలువల్ని తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ఎలా రాయించే చూడండి. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము, ఇది నిజము కాదనము. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. నీవు నేను ఒకటని తెలిపి, నీవు నేను ఒకటని తెలిపి నిన్ను తన స్థాయికి చేర్చుటకై మార్చుటకై ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చెను పురాణ పురుషుడు. ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చెను పురాణ పురుషుడు. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ప్రేమ మధువును పంచగా నిలిచి, ప్రేమ మధువును పంచగ నిలిచి తనతో తెచ్చాడు ప్రియతముడు శాశ్వతుడు. ప్రేమ మధువును పంచగ నిలిచి తనతో తెచ్చాడు ప్రియతముడు శాశ్వతుడు. ప్రేమ సుధ సాగరుడే తానై, ప్రేమ సుధ సాగరుడే తానై ప్రేమను ఇమ్మని అర్చించాడు. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ప్రియతమం ప్రేమ మహాసాగరమునా, ప్రియతమ ప్రేమ మహాసాగరమున ప్రేమికుని ప్రేమ కలిసినచో మునిగినచో, ప్రియతమ ప్రేమ మహాసాగరమున ప్రేమికుని ప్రేమ కలిసినచో మునిగినచో, వేర్పాటు ధోరణి నశిస్తుంది, ఉన్నది ఒక్కడని రుజువవుతుంది. వేర్పాటు ధోరణి నశిస్తుంది, ఉన్నది ఒక్కడని రుజువవుతుంది. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. చిన్న విషయం, దీనికి 3 చరణాలు పాట ఇచ్చాడు ఆయన. చిన్నదే విషయం, చిన్నది. ప్రేమికుడికి ప్రియతముడికి బంధం ఏర్పడాలి అంటే ప్రియతముడు ఎప్పుడూ ప్రేమికుణ్ణి లేదా భక్తుణ్ణి ప్రేమిస్తూనే ఉంటాడు, అందులో లోటు ఉండదు. కానీ ఎక్కడ లోటు ఉంటుంది? ఈ ప్రేమికుడు లేక భక్తుడు ప్రియతముణ్ణి లేదా భగవంతుణ్ణి ప్రేమించడంలో మాత్రం చాలా లోటు ఉంటుంది.
భౌతిక ప్రపంచంలో కూరుకుపోయినటువంటి ప్రేమికుడు లేక భక్తుడు కేవలం ప్రేమికుడిని ప్రేమిస్తూ కూర్చోడు, కూర్చుంటే ఆడికి అవదు అని వీడి తాలూకా డిఫెన్స్ స్టేట్మెంట్. కానీ మరి వెనక్కి వెళితే కేవలం అలాగే భగవంతుడితో సంబంధం పెట్టుకునే ఉన్నారు అందరూ. వాళ్ళకెలా సాధ్యమైంది, మనకెందుకు అసాధ్యమవుతుంది అంటే లౌకిక విషయాలన్నిటిలో మనం పూర్తిగా పూర్తిగా మునిగిపోయి ఉన్నాం. ఈ పూర్తిగా మునిగిపోవుట అన్నది అది నశించే వరకు ప్రియతముడితో మనకు బంధం ఏర్పడదు, ఖచ్చితంగా ఏర్పడదు. మనకి కావాల్సింది లౌకిక ప్రపంచమా లేదా అలౌకిక ఆనందమా? మనకి కావాల్సింది మాయా ప్రపంచమా లేదా ప్రేమ ప్రపంచమా అని మనంగా అనుకోగలిగితే, the aim of life is to love God, the goal of life is to become one with an God అనేటటువంటి ఆయన సందేశం మన ముందు సాక్షాత్కరిస్తుంది. The aim of life, life అంటే జీవితం, అంటే జీవితము అంటే 84 లక్షల జన్మల సంపూర్ణమైనటువంటి వ్యవహారం అది. దాని యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఏమిటంటే టు లవ్ గాడ్, భగవంతుడిని ప్రేమించడమే. The goal of life to become one with God, భగవంతుడితో ఏకత్వాన్ని చెందడమే ఈ ప్రేమికుడు లేదా భక్తుడి యొక్క ప్రధాన బాధ్యత. అసలు ఆయన చేత అలా చెప్పించుకోవడం మన కర్మ. ఇంచేత మహోన్నతుడైనటువంటి ప్రేమావతారుడు మహా దివ్యత్వపు లక్షణాలతో విలసిల్లేటటువంటి దివ్యానందుడు. అటువంటి ప్రభు ఆ అవగాహన మనలో కలగడానికి ఏ మాత్రమైనా కొంచెం కరుణించి సహాయం చేసి ఉంటే మన పరిస్థితి మారిపోయిందో. ఎందుకు సహాయం చేస్తాడు? నా కొడుకు బాగలేదు బాగు చెయ్యు, మా ఆయనకు ఉద్యోగం ఇవ్వు, నా ఇంట్లో సంపద లేదు సంపద ఇవ్వు, నేను ఎప్పుడు ఇలాగ నా ఇంట్లో డబ్బు పెరుగుతూ ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, విలాసవంతమైన జీవితం కావాలి, నాకు మేడలు కావాలి, ఇలాంటి భావాలు మన నుండి లౌకిక భావాలు వ్యక్తమవుతూ ఉంటారు క్షణం. నీకెందుకు ఆ అలౌకిక ఆనంద సామ్రాజ్యం? అందుచేత ప్రియతమ ప్రేమిక బంధములో అసలు ప్రేమికుడు ఉన్నాడా? ఇవాళ ఉదయం బాబా 4 గంటలకు లేపు ఒక నూతన గీతం రాయించారు. చాలా రాయిస్తున్నాడు ఆయన. అందులో చాలా అద్భుతమైన అర్థాన్ని ఆయన పొందుపరిచాడు. అసలు నీకు బాబాతో మాట్లాడడానికి అవకాశం సంకీర్తన ఇస్తుంది, ఇంకేది ఇవ్వదు. ఇంచేత సంకీర్తనకి ఆయన పరవశిస్తాడు, ఆయన పరవశిస్తాడు సంకీర్తనకి. ఆ పరవశించే గుణం భగవంతుడికి ఇప్పటిది కాదు, యుగాల తరబడి ఉన్నది. మనం పరవశించడం కోసం పాడుకోవడం, ఇతరులని పరవశింపజేయడం కోసం పాడుకోవడం, మెప్పులు పొందాలని పాడుకోవడం నేటి ప్రపంచ లక్షణం అయిపోయింది. అందుచేత ఆయన సైలెంట్ అయిపోయాడు, చాలా సైలెంట్ అయిపోయాడు. మౌనం ధరించడానికి మహోన్నతమైన కారణాల్లో ఇదొకటి.
ఒక్క అంటే మధుసూదన్ పాట తప్ప బాబా తర్వాత ఇది బాగుందని చెప్పిన గజల్స్ మాత్రమే. ఎంచేత ఆ ఒక్కడే బాబా యొక్క ప్రేమకి పాత్రుడయ్యాడు గాయకుడిగా. ఇంకా ఎవ్వరూ బాబా ప్రేమకి పాత్రులు కాలేదు, కాదు, కాబోలు. నువ్వు గానం చేసినప్పుడు పూర్తిగా నిన్ను నువ్వు మర్చిపోవాలి. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము ఒప్పించుకున్నాడు. నువ్వు దేవాది దేవుడు కాబట్టి నాకు ప్రేమిస్తావు, నేను అతి సామాన్యుణ్ణి, నేను నిన్నేది ప్రేమించగలను? అసలు నాకు తెలుసు ఏమిటి నిన్ను ప్రేమించడం? నాకేం తెలుసు నిన్ను ప్రేమించడం? ప్రేమించడం అంటే నేను ఏమనుకుంటున్నాను తెలుసా? ఖచ్చితంగా ప్రతి ఆదివారం సెంటర్కి వెళ్ళడం అనుకుంటున్నాను, సంకీర్తన చేయడం అనుకుంటున్నాను, సహవాసులు వెళ్ళడం అనుకుంటున్నాను, హైదరాబాద్ వెళ్ళడం అనుకుంటున్నాను, అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం అనుకుంటున్నాను, అందరూ నన్ను మెచ్చుకోవాలని అనుకుంటా అనే విధంగా ఉన్నాను నేను. అంచేత నాకు అసలు ఆ బంధంలో నేను ఏ విధంగా ఎదగాలి అన్నటువంటి అవగాహన నాకు లేదు. అయితే కొంతమంది ఎలా ఉంటుందంటే, అందరూ వెళ్ళే దారిలోనే మనం వెళ్ళిపోదామండి, మనకి ఎందుకండి వేరే దారి అని అంటారు. మనలాంటి ఊహే వాగ్గేయకారులకుంటే ఒక అన్నమయ్య, ఒక త్యాగయ్య, ఒక రామదాసు ఇలాంటి వాళ్ళు మనకు లభించి ఉండేవారా? నిరంతరం కూడా, అనుక్షణం కూడా, ప్రతి నిమిషం కూడా భగవద్ ధ్యానంతో భగవత్ సంకీర్తనలో బ్రతికే వాళ్ళు. మనం అందుకు పూర్తిగా భిన్నమైన వాళ్ళం. ప్రియతమ ప్రేమిక బంధములో, అందువలన ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ఎంత మంచివాడో ఒప్పించుకుంటున్నాం చూసారా?
ఒప్పించుకున్నాం అంటే దాని అర్థం ఏంటంటే, ఒప్పించుకుంటే ఏరా నాయన పరీక్షలు దగ్గర పడ్డాయి, పాస్ అవుతావా? పరీక్షలు దగ్గర పడుతున్నాయి, పాస్ అవుతావా అని తండ్రి అడిగితే ఊరుకుంటాడు. ఎందుకు? ఆడికే తెలియదు పాస్ అవుతాడో లేదు. మన పరిస్థితి కూడా అదే. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. చాలు, పల్లవికి ఈ మాత్రం వివరణ చాలు. ఇక మొదటి చరణంలో నీవు నేను ఒకటని తెలిపి, నీవు నేను ఒకటని తెలిపి నిన్ను తన స్థాయికి చేర్చుటకై మార్చుటకై ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చెను పురాణ పురుషుడు. చూసారా ఎంత బాగా తెలిసిపోయింది మనకి రహస్యం. You and I are not we but one అని అన్నాడు బాబా. నీవు నేను ఒక్కటని తెలిపి నిన్ను తన స్థాయికి చేర్చుటకై మార్చుటకై, అది ఆయన ఉద్దేశం. తన స్థాయికి చేర్చాలి, తను అనుకునే విధంగా నిన్ను మార్పు చేయాలన్నది ఆయన ఉద్దేశం. అంతేనా? ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చెను పురాణ పురుషుడు. అందుకోసం ఏం చేశాడు? మహోన్నతమైన ఆల్ ప్రివేడింగ్ కాన్షియస్నెస్, సర్వేశ్వరులా నిండి ఉన్నటువంటి ఆ మహా చైతన్యం ఆ స్థితిని విడిచిపెట్టి మానవ స్థితికి దిగి వచ్చింది. ఆ పురాణ పురుషుడికి మానవుల మీద ఎంత ప్రేమో చూడండి. మానవులకి మాత్రం ఆయన మీద ప్రేమ లేదు. లేదే అంటాను నేను లేదే అంటాను. నీకు లేదేమో, మా అందరికీ ఉంది అంటే నేను సైలెంట్ అయిపోతాను. ఎందుకంటే ఏమో మీరందరూ ఆయన కోసం బ్రతుకుతున్నారేమో, నాకు తెలియదు కదా. కనుక నీవు నేను ఒక్కటని తెలిపి నిన్ను తన స్థాయికి చేర్చుటకై మార్చుటకై ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చెను పురాణ పురుషుడు.
పురాణ పురుషుడు, ancient one, you are the ancient one అంటాం మనం. పురాణ పురుషుడు, సనాతనుడు. ప్రియతమ ప్రేమిక బంధములో ప్రేమించేది ప్రియతముడే, ఇది నిజము కాదనము. ఎలా కాదంటాం? పచ్చి నిజం. ఉన్నతమైన తన స్థితి మరచి సర్వే సర్వత్రా నిండి ఉన్నటువంటి మహోన్నత చైతన్యమైన చతుర్దశ భువనాల్లో కూడా ఏకకాలంలో క్రీగంటి చూపులతో పాలిస్తున్నటువంటి పరిపాలకుడైన దివ్య పరిపాలకుడు. ఉన్నతమైన తన స్థితి మరచి నీ స్థితికొచ్చను పురాణ పురుషుడు. మన స్థితికి వచ్చాడు ఆయన. మనలో ఒకడేడు, మనతో ఒకడేడు, మనతో ఆడుకున్నాడు, మనతో పాడితే ఆయన పాడుకున్నాడు, మనం తింటే మనం తిన్నవన్నీ ఆయన తెలియలేదు. ఆయన మాత్రం చాలా జాగ్రత్తగా ఉన్నాడు అన్ని విషయాల్లో. నిన్ను ప్రేమించాడు కానీ నీ గుణాలు ఆయన అలవాటు చేసుకోలేదు. నిన్ను ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు, కానీ మన గుణాలను ఆయన అలవాటు చేసుకోలేదు. ఆయనకెందుకు మన గుణాలు అలవాటు అవుతాయి? అన్ని దివ్య లక్షణ సంపద అవుతాయింది. ఆయన కొంతమంది దివ్య లక్షణాలు, మహోన్నతమైన దివ్య లక్షణ సంపద ఉంది ఆయన దగ్గర. దాన్ని విడిచిపెట్టి మన సామాన్యమైనటువంటి ఎందుకో కొరగాని లక్షణాలని ఆయన పుణికిపుచ్చుకోగలడా? పుచ్చుకోలేడు. కానీ ఒకటి అన్నారు, you and I are not we but one అని. నీవు నేను మనం కాదు, ఒక్కటే అంటాడు. ఆ ఒక్కటే అన్న భావన ఆయనకున్నది కనుక, అది అనుభవిస్తున్నాడు కనుక మనకేది అనుభవం? స్టేజ్ మీద మెహర్ బాబా ఫోటో పెట్టి, స్టేజ్ మీద మెహర్ బాబా ఫోటో పెడతాం, మాట్లాడిన మాటలు నేను మెహర్ బాబాకు సంబంధించిన మాట్లాడతాం. కానీ ఆయన్ని ఎంతసేపు చూస్తాము, ఎంతసేపు ఆయన కోసం ఆరాటపడతాము. ఇవన్నీ ఎందుకంటే ఇది బాబాయే అంటున్నారు అని భావించండి. ఈ పనిముట్టు దీనికేం తెలియదు. ఆయన ఏటంటే ఏటి ఇస్తే అది అంటుంటుంది. అది గ్రామ్ఫోన్ ఇది. అందుకని మనం మహా పెద్ద ఎంత పెద్ద ఫోటో పెట్టే ఎవరు చూడరు. అందుకని ఎన్నోసార్లు సాహసంలో చూశాను. కొంతమందికి అయితే అవునండి అంత పెద్ద ఫోటో పెట్టారు ఎలా మాట్లాడుకుంటున్నారండి, చూడండి దివ్యమైన కాంతి ఎలా వస్తుందంటే, అప్పుడు సైలెంట్ అయిపోయి నేను అన్నాను కదా బాబా నా చేత అనిపించాడు కదా, అస్సలు ఆ స్టేజ్ మీద అందరినీ కూర్చోబెట్టడమే తప్పు. అందరం కిందన ఉండాలి. అది ఆయన స్థాయిని ఒక విధంగా గౌరవించినట్టు అవుతుంది. మనమే స్టేజ్ మీద ఉంటే ఆయన మనము ఇద్దరం స్టేజ్ మీద ఉంటే ఎవడు పరమాత్ముడు, ఎవడు సామాన్యుడు? ఈ తెలీదా? తెలుసు, కానీ అందరు చేస్తున్నారు, మనం చేస్తాం అంటే సొంత తెలివితేటలు మనం ఉపయోగించాం, అన్ని అద్దెకి తెచ్చుకుని తెలివితేటలే. అవతార్ మెహర్ బాబాకి జై. మిగిలినటువంటి రెండు చరణాలు రేపు చెప్పుకుంటాం. నేను మళ్ళీ నాకు కొంచెం మరుపు ఎక్కువైంది కాబట్టి మీకు అడుగుతుంటాను, ఏదైనా పాట చెప్పుకున్నామా ఆపుకున్నామా మీరు నాకు చెప్పండి అని. అప్పుడు మీరు నోట్ చేసుకొని నాకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
Avatar Meher Baba ki jai.
Avatar Meher Baba అందరికీ జై మెహర్ బాబా. Hello hello.